వీరేశలింగం గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం సారథ్యంలో వర్ధంతి సభను నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా వచ్చి విచ్చేసినటువంటి మా రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులు అంటే వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాద్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు జార్జి ఆంటోనీ గారికి, అలాగే నగర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మట్టపల్లి శశిరా గారికి, అలాగే రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ఠాగూర్ గారికి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అలాగే పీడిఎస్యు నుంచి స్టూడెంట్స్ యూనియన్ నుంచి వచ్చినటువంటి కుమార్ బాబుకి అందరికీ మేము స్వాగతం పలుకుతున్నాం. ఈ నేటి రోజున రాజమహేంద్రవరంలో వీరేశలింగం గారి భక్తులుగా వీరేశలింగం గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే వ్యవస్థగా రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతులు జరుపుకుంటూ ఉంటాము. దానిలో భాగంగానే నేటి రోజున నిర్వహిస్తున్నాము. అయితే వీరేశలింగం గారు మన రాజమండ్రికే కాదు, మొత్తం యావత్ భారతదేశంలోనే గొప్ప సంఘ సంస్కర్తగా పేరొందినటువంటి గొప్ప మహా వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నగర పౌరులందు ఉన్నది. కానీ నగరంలో ఉన్నటువంటి మేధావులు మేధావులు అయిపోయి ఆ నగరంలో ఉన్నటువంటి వారి ఆస్తుల్ని ఎప్పుడు కబలిద్దామా అనేసి చూస్తున్నటువంటి వా గొప్ప నాయకులుగా తయారవి రాజమండ్రి నగరంలో వీరేశలింగం గారిని మర్చిపోయే పరిస్థితి తీసుకొచ్చారనేసి నేను ఈ సమాజానికి తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే వీరేశలింగం గారు తన స్వార్థాన్ని వదిలి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహా వ్యక్తి, ఎన్నో పునర్వివాహాలు చేసినటువంటి మహా వ్యక్తి. ఆ రోజుల్లో ఎన్నో ఎన్నో సాంఘిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి. ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా సమాజం కోసం తను చేసినటువంటి కృషి అమోఘం. అటువంటి మహా వ్యక్తి చేసినటువంటి సేవల్ని కనీసం సమాజంలోకి ఈ నవతరానికి తెలియజేయడానికైనా పెద్దలు ముందుకు రాకపోవటం చాలా ఇబ్బందికరం, చాలా విచారించదగ్గ విషయం. అలాగనే ఆ వారు స్థాపించినటువంటి విద్యా సంస్థల ద్వారా రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రముఖులు చదువుకున్నారు. రాజమండ్రి ప్రజలు అందరూ విద్యావంతులు అయ్యారు. అవడానికి అవకాశం ఉన్నటువంటి విద్యా సంస్థల్లో నిర్వీర్యం అవుతుంటే చూస్తూ ఊరుకుంటున్నారు. కానీ ఏ ఏ ఒక్క వ్యక్తి కూడా వీ వీరేశలింగం గారి విద్యా సంస్థల్ని పునరుద్ధరిద్దాము, వాటిని అభివృద్ధిలోకి తీసుకెళ్దామనేసి కృషి చేసేటువంటి నాయకత్వం లేదనేసి నేను విచారిస్తున్నాను. ఎందువల్లంటే ఆయన సంస్కరణలు కానీ ఆయన ఆశయాలు కానీ నేను తెలుసుకున్నాను, బుక్కుల ద్వారా చదివాను, నాకు చాలా తెలుసు. ఆయన ఎంత ఆవేదన చెందాడు ఈ సమాజం పట్ల. ఈ సమాజం అందరూ విద్యావంతులు కావాలని, ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరూ విజ్ఞానవంతులు విజ్ఞానులు కావాలనేసి, మూఢనమ్మకాలు వదలాలనేసి ఎంతో శ్రమించారు. అలాంటి వ్యక్తి యొక్క సంస్కరణలు మనం ముందుకు తీసుకెళ్ళకపోతే చాలా అన్యాయం. అందువల్ల మా బీసీ ఎస్సీ ఎస్టీ సంఘం తరపున మేము కృషి చేస్తామనేసి హామీ ఇస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
వీరేశలింగం పంతులు గారి యొక్క నూట రెండు జన్ వర్ధాంతిని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఎవరైతే ఈ యొక్క భారతదేశంలో ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న మేము సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో ఒక గ్రూపుగా గత కొద్ది కాలంగా రాజకీయాలకు అతీతంగా చేస్తున్న మా సేవల్లో ఒక ఉద్దేశంగా రాజమండ్రిలో ఉన్న మహానుభావులు విద్యకు, కులాంతర వివాహాలకు, అలాగే ఎక్కడైతే అణగారిన వర్గాలు ఉన్నారో వారిని పైకి తీసుకొస్తాకి ఈరోజు ఆయన ఆస్తులన్నీ కూడాను ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆస్తులన్నింటినీ కూడాను పేదవాళ్ళకి, దరిద్రులకు, దారిద్ర్యకు దిగునున్న వారికే ఆయన ఆస్తుల్ని మొత్తం దానం చేసి మహానుభావుడు ఈ రోజుకు కూడాను ఈ రాజమండ్రిలో ఆయన ఆస్తుల మీద వచ్చిన అద్దులతోటి కొంతమంది నాయకులు బ్రతుకుతున్నారు, కొంతమంది ఉద్యోగస్తులు చేస్తున్నారు విద్యా సంస్థల్లో, కొంతమంది స్వచ్ఛందంగా కూడాను ఆయన పేరు మీద సేవ చేసి ఈరోజు అందరూ మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. కానీ ఈరోజు సానబోయిన రామారావు గారు ఆ యొక్క స్కూల్లో ఒక హెడ్ మాస్టర్గా చేసి ఆయన్ని మరీ నూట రెండు సంవత్సరాలు చనిపోయినా సరే ఆయన మనసులో ఉన్న మనోభావాలతోటి మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఒక ఆయన వర్ధాంతిని ఒక కార్యరూపం దాల్చిన రామారావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని సోషల్ వర్కర్స్, ఆల్ పార్టీస్ వారు కూడా దీంట్లో పార్టిసిపేట్ జరిగి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు విగ్రహం పెట్టారు కానీ దాని యొక్క ఏ రకమైన మెయింటెనెన్స్ కానీ ఏమీ లేదు. ఇక్కడ చూస్తుంటే ఎవరైతే స్ట్రీట్ లేబర్స్, అలాగే ఈ యొక్క అనాథులు వాళ్ళందరికీ కూడా ఆయన చేసిన సేవ ఆ యొక్క విగ్రహం ద్వారా వీరందరూ కూడా చాలామంది ఇక్కడ పడుకోవడం, బ్రతకడం, సేద తీర్చుకోవడం జరుగుతుంది. మేము వచ్చి అడిగాము, ఒక ఆయన ఎవరోనంట నిడదవోలంట, ఇంకొక ఆయన వెస్ట్ గోదావరిలో ఇంకా చాలా దూరం నుంచి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఆయనకు ఉన్న ఒక జత బట్టలతోటే ఈ పక్క పక్కన పెట్టుకొని, అంటే వీరేశలింగం పంతులు గారి యొక్క గొప్పతనం చనిపోయిన తర్వాత కూడా నూట రెండు సంవత్సరాలు అయిన తర్వాత కూడాను పేదవాళ్ళకి ఆయన విగ్రహం కూడాను సహాయం చేస్తుందంటే ఆయన ఎంత గొప్పవారో మనం తెలుసుకోవాలి. ఈరోజు రాజకీయాలన్నీ స్వార్థపరమైన రాజకీయాలు చేస్తున్నారు తప్ప నిజమైన సేవ చేసి అతని పేరు మీద పైకి వచ్చిన వాళ్ళు కూడాను ఈరోజు ఎవరు కూడాను ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తాక ముందుకు రాలేదు. చాలా విచారకరమైన విషయం. రాజమండ్రిలో స్వార్థ రాజకీయాలు తప్ప నిజంగా ప్రజాసేవ చేయాలన్న రాజకీయ నాయకులు ఎవరు కూడా కనిపిస్తలేదేమో అని నాకు అనిపిస్తుంది. ఈరోజు భారతదేశ పరిస్థితి ఎలాగుందంటే ఆంధ్రప్రదేశ్ భారతదేశం కూడా రెండు కూడా Andhra Pradesh state and central government కూడాను ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వాడిని అణగదొక్కడమే ఒక కర్తవ్యంగా తీసుకుని లేని ప్రభుత్వ పవరు ఏదైతే రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తూ పోలీసు వ్యవస్థని, న్యాయస్థానాలని, అలాగే జ్యుడిషియల్ని వీటన్నింటినీ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఈరోజు రాజ్యం వెళ్తున్నారు. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలారా, మీరు ఇప్పుడైనా మేలుకొని రాజ్యాంగంలో రాసిన రాజ్యాధికారం కోసం ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ మనం ముందుకొస్తే ఇలాంటి వీరేశలింగం పంతులు గారిని మనం ఒక నాయకుడిగా, మన యొక్క సంఘ సంఘ సేవకుడిగా గుర్తు చేసి ఆయన వర్ధాంతుల్ని జయంతుల్ని మనం చేసుకోవాలి. దాంతోపాటు అంబేద్కర్ని, పూలే గారిని కూడా మర్చిపోకుండా మనం భారతదేశాన్ని ముందుకు నడిపి రాజ్యాంగాన్ని తీసుకెళ్లాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలపెట్టిన మా అందరికీ, అలాగే దీన్ని మరి ముఖ్యంగా ఇచ్చేసిన రామారావు గారు కూడా జై భీములు తెలుగుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మరి ఈరోజు ఈ కార్యక్రమం ఈ సంఘం ద్వారా తలపెట్టి ఆయన శ్లాఘించడానికి ఏర్పాటు చేసిన ఈ సమాజం, ఈ సంఘంలో ఇచ్చేసిన అందరికీ కూడా, మీడియా వారికి, ప్రెస్ వారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి ఈరోజు మనం రాజమండ్రిలో వీరేశలింగం పంతులు గారు పుట్టడమే రాజమండ్రికి ఒక కీర్తి ప్రతిష్ట. ఆయన ఇక్కడ జన్మించకపోయినట్లయితే రాజమండ్రే లేదు, రాజమండ్రికి పరువు కూడా లేదు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే అణగారిన వర్గాలని మరి అత్యధికంగా ఆయన ప్రేమించి ఆయన్ని డెవలప్ చేసి మరి విద్యా ఉపాధి కల్పించి చేసినటువంటి మహనీయుడు. ఎంచేతనంటే అలాంటి మహనీయుడు రాజమండ్రిలో ఇంకొక వ్యక్తి మాకు ఎక్కడ కనబడలేదు, లేరు కూడా. అలాంటిది మరి ఆయన చేసిన సంఘ సంస్కరణలు ఈ ప్రపంచానికే కనువిప్పుని కలుగు చేశాయి. అదేవిధంగా మరి స్త్రీలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారంటే మరి ఆయన చదువులో కానీ, మరి వితంతు వివాహాల్లో కానీ, వాళ్ళ అభివృద్ధిలో కానీ, వాళ్ళ యొక్క జీవన విధానానికి కానీ ఆయన చేసినటువంటి కృషి ఏ ఒక్క వ్యక్తి కూడా చేయలేదు. రాజమండ్రిలోనే కాదు, ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కూడా ఏ ఒక్క వ్యక్తి అలా చేసినట్టు మాకు ఎక్కడా తాకలాలు లేవు. అలాంటి మహనీయుడిని స్మరించుకునే భాగ్యం మాకు కలిగిందని అంటే నిజంగా శ్లాఘనీయం. అయితే ఎవరెవరి పేర్లో పెడుతున్నారు రాజమండ్రిలో అక్కడ అక్కడ ఘాట్లు కానీ అట్లా కానీ. నా ఉద్దేశం ఏంటంటే ఈ రాజమండ్రిలో నదీ తీర ప్రక్కనే ఉన్నటువంటి ఆయన స్వగృహం, జన్మించినటువంటి గృహం పక్కనే ఉంది కనుక ఆ గోదావరి ఘాట్ని వీరేశలింగం గారి వేగ మరి అది పిలువబడి మున్సిపాలిటీలో దాన్ని రేటు వచ్చేసి ఆ పేరుని పెట్టాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you very much.
Veeresalingam గారు నూట ఆరవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా సంఘ సభ్యులందరూ, వ్యవస్థాపక వ్యవస్థాపక అధ్యక్షులు సానబోయిన రామారావు గారితో సహా ఇక్కడ హాజరవడం జరిగింది. అలాగే కోటిపల్లి బస్టాండ్లోని వీరేశలింగం గారి విగ్రహాన్ని దర్శించుకోవడం అయ్యింది. వీరేశలింగం గారు మన రాజమండ్రిలో జన్మించి రాజమండ్రిలో విద్యాభ్యాసం కొరకు, స్త్రీ సంక్షేమం కొరకు, వితంతు వివాహాల కొరకు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాగే వివేకవర్ధిని అని ఒక పత్రికని నడిపారు. నాటకాలు ఎన్నో రచించి పాల్గొన్నారు. అలాగే ఆయన పేరుని తెలుగు ఇంగ్లీష్ మీడియంలో స్కూల్స్, కాలేజెస్ ఎన్నో రాజమండ్రిలో ఉండడం జరిగింది. అలాగే వితంతువులకి అలాగే పునర్వివాహాలు చేయడంతో పాటు ఇక్కడ ఆశ్రయం కూడా కల్పించడం జరిగింది. అనాథలకి ఆశ్రయం కల్పించడం జరుగుతోంది. ఆయన సేవలు మన అన్ ప్రజలందరూ గుర్తించి ఆయన్ని స్మరించుకోవాలని చెప్పి, ఆయన స్ఫూర్తితో వర్క్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.